న్యూస్ న్యూస్కి స్వాగతం నంద్యాల జిల్లా రుద్రవరం మండల పరిధిలోని గండ్లేరు రిజర్వాయర్ లో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ చేపల పిల్లలను వదిలారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ చేతుల మీదుగా పీవీజీటీ చెంచు గిరిజన మత్స్యకారుల కోసం రెండు లక్షల ఎనభై ఐదు వేల చేప పిల్లలను రిజర్వాయరు వదలడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ గత ఐదేళ్లలో వైకాపా నాయకులు జోబులు నింపుకోవడం ప్రశ్నించిన వారిపై తప్పుడు కేసులు పెట్టడం ప్రజలను ఇబ్బంది పెట్టడం తప్ప ఎటువంటి అభివృద్ధి చేయలేదని మండిపడ్డారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తాను టూరిజం మంత్రిగా పనిచేసినప్పుడు చెంచు గిరిజనులకు అన్ని సదుపాయాలు కల్పించామని గుర్తు చేశారు రాబోయే కాలంలో గిరిజనుల సంబంధించి అన్ని సమస్యలు పరిష్కరించి పక్కా ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో రిజర్వాయర్ చుట్టుపక్క గ్రామాల ప్రజలు టీడీపీ నాయకులు అధికారులు పాల్గొన్నారు వాళ్ళకి గతంలో ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతసేపు ఉన్నా వైసీపీ నాయకులు జోబులు నింపుకోవడము వైసీపీ నాయకత్వం కాపాడుకోవడానికి భయం భయభ్రాంతులు గురి చేయడానికి తప్పుడు కేసులు పెట్టుకుంటూ వాళ్ళు హల్చల్ చేసేసి రాష్ట్రంని అల్లకల్లోలం చేసేసి ఐదు సంవత్సరాలు నాశనం లేపినారు ఏ ఒక్క రోజు కూడా వైసీపీ నాయకులు ఏ ఒక్క రోజు కూడా చెంచుల గురించి ఏ రోజైనా ఆలోచించినారా వాళ్ళు పడే ఇబ్బందుల గురించి ఏ రోజైనా ఆలోచించినారా వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయని ఏ రోజైనా ఆలోచించి పనులు చేసినారా ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు అది నేనేదో రాజకీయంగా మాట్లాడేది కాదు మిమ్మల్ని అడిగినా నేను గత ఐదు సంవత్సరాలు చెంచోలకి వైసీపీ ప్రభుత్వం ఏమన్నా చేసిందని మీరే చెప్తున్నారు ఏం చేయలేదని గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు కూడా గుర్తుంది నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలా మంది చెంచోలకి వలలు కానీ తిప్పలు కానీ వాళ్ళకి బిల్డింగ్లు కట్టించే విషయంలో కూడా గతంలో ఎద్దులు బండ్లు అవన్నీ కూడా ఇప్పి ఇప్పించడం జరిగింది మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి మళ్ళీ ఇప్పుడు వచ్చింది మళ్ళీ మేమందరం గెలిచినాము పైన కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వము ఉండడం వల్ల మళ్ళీ ఈరోజు పది మందికి వంద మందికి వెయ్యి మందికి లక్షల మందికి మేలు చేయడానికి మళ్ళీ మా ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది ఈరోజు చెంచువాలు ఐదు గత ఐదు సంవత్సరాల్లో చేపలు ఆఖరికి చెంచు వాళ్ళకి రిజర్వాయర్లో చేపలు పట్టుకోవడానికి కూడా వాళ్ళకి చిన్న చిన్న పనులు కూడా గత ప్రభుత్వం చేయలేకపోయింది ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ చెంచు వాళ్ళకే కాదు మామూలుగా చేపలు పట్టుకున్న వాళ్ళకు కూడా సబ్సిడీ కింద చేపలు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి మోటార్ సైకిల్ మార్కెటింగ్ కోసము మోటార్ సైకిల్ వ్యాన్లు ఇట్లా మళ్ళీ ఇవన్నీ కూడా స్కీములు వెలుగులోకి తీసుకురావడం జరిగింది ముఖ్యంగా ఇప్పుడు సబ్సిడీ కింద నలభై పర్సెంట్ ఈ చేపలు దానికి నలభై పర్సెంట్ చెంచువాలు కట్టుకోవాలా కానీ ఆర్థికంగా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి ఐటీడీ వాళ్ళు ముందుకొచ్చి అది కూడా నలభై పర్సెంట్ కూడా వాళ్ళ జోబులో ఎంచి ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా ఐటీడీఏ వాళ్ళు ముందుకు వచ్చి నలభై పర్సెంట్ కూడా ఈరోజు వాళ్ళు కట్టడం జరిగింది దీనివల్ల ఇప్పుడు ఈ మనకి ఎస్టీ ఫిషర్మెన్ కార్పొరేటివ్ సొసైటీ హరినగరం హరినగరంలో చెంచు వాళ్ళకి నలభై ఒక మందికి బెనిఫిషర్సు ఈరోజు ఈ చేపలు బెనిఫిషర్స్ వాళ్ళకి ఇవ్వడం నలభై పర్సెంట్ కట్టడం జరిగింది మొత్తం వాల్యూ వచ్చేసి రెండు లక్షల రూపాయలు మరి లక్ష ఎనభై ఎనభై ఐదు వేల నూట ఎనభై ఐదు ఫిషరీ ఫిష్ ఫింగర్లింగ్స్ ఇవ్వడం జరిగింది అంటే చేపలు చిన్న చేపలు ఈ రిజర్వాయర్లు అవి వేయడం వల్ల అవి మళ్ళీ పిల్లలు పెట్టి అవి పెరిగి ఈ చేపలు పట్టుకోడానికి ఇంకా అవకాశం ఇందాక ఒక అమ్మ చెప్పింది ఇప్పుడు చేపలు వేసినారు బాగానే ఉంది అవి కిందికి పైకి పోతే ఇక్కడ ఏం రిజర్వాయర్లు ఉండకపోతే ఏంది పరిస్థితి అని నేను ఆమె కూడా అదే చెప్పిన పైన ఇట్లా మేము ఇక్కడ ఆలగడ్డలో ఎట్లయితే మనం వేసినామో మిగతా తాలూకాలలో మిగతా చెంచువాళ్ళు కూడా అదే వాళ్ళు పైన కింద కూడా వేయడం వల్ల మీ చేపలు ఆడికి పోవు మీకు ఉంటాయని చెప్పి అదేవిధంగా రొయ్యలు కూడా ఈ విధంగా చేపలు ఎట్లా వేసినారో చెంచువాళ్ళు ఇది కూడా అడుగు తినారు రొయ్యలు కూడా మీరు మాకు అవకాశం ఇస్తే అది కూడా ఇక్కడ మేము వేసుకొని చేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది ఫిషరీ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఈ ఐటీడీ వాళ్ళు కూడా ఏ విధంగా హెల్ప్ చేశారో ఇందాక చేపల దానికి రోయల దానికి కూడా ఆ విధంగా ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది ఇంకా మీకు వచ్చే రోజుల్లో ఏమేమి కావాలి ఏమేమి చేస్తే మీకు జీవితం మీ మీరు చేసే వృత్తిలో మీకు బాగుంటుంది మీరు ఇంకా పది రూపాయలు కాదు వెయ్యి రూపాయలు సంపాదించుకోవడానికి ఏ విధంగా ప్రభుత్వం మేము సహాయపడగలుగుతాం అనేది కూడా మీ అందరిని కూడా మళ్ళీ కూర్చోబెట్టి అడిగి తెలుసుకొని దానికి తగిన ప్రభుత్వం తరపు నుంచి అటు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి మీకు కావాల్సిన కూడా అందించడమే కాకుండా ఈ వలలు పట్టేవి ఇవన్నీ కాకుండా మీకు ఇల్లు కట్టించే విషయాల్లో స్థలాలు ఇప్పించే విషయాల్లో చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించే విషయాల్లో ఏదైనా సరే కూడా మేము దగ్గరుండి ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను మాటిస్తున్నాను